నెల్లూరు నగరంలోని స్థానిక చింతారెడ్డిపాలెం నారాయణ మెడికల్ కాలేజ్ నందు ప్రిన్సిపాల్ పి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ధూమపాన వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని, ఈ సందర్భంగా యువత నందు పురుషులలో ధూమపాన బాధితులు, పొగాకు ఉత్పత్తుల బాధితులు ఉన్నారని, వారు ముందుగానే తెలుసుకుని అవగాహన కలిగించుకోవాలని ధూమపాన బాధితులకు ప్రత్యేక క్యాంప్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor K Prasannapurna, doctor E Anandareddy, A G M Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా మిత్రుల సమక్షంలో ఈ కార్యక్రమం ప్రాముఖ్యత ఏంటంటే నో స్మోకింగ్ డే. ఈరోజు మార్చి పదమూడవ తేదీ నో స్మోకింగ్ డే అంటే అందరికీ తెలుసు, ఈ ధూమపానం వల్ల వచ్చేటువంటి విపరీతమైన వ్యాధులు కానివ్వండి, విపరీతమైన పోకడలు కానీ మనుషుల్లో అడిక్షన్ వల్ల వచ్చేవి. కాబట్టి ఈ ధూమపానం ఎంత ముఖ్యంగా యువతని, అందరూ తాగుతారు, అన్ని ఏజ్ వాళ్ళు తాగుతున్నప్పటికీ కూడా, ధూమపానం చేస్తున్నప్పటికీ కూడా యువత ముఖ్యంగా ఏ దేశానికైనా దాని ప్రగతికి కానీ, ఉన్నతికి కానీ, అభ్యున్నతికి కానీ ముఖ్యము యువత. అలాంటి యువత ఈ ధూమపానానికి బానిసలైపోయి ఫ్యూచర్లో లంగ్ క్యాన్సర్లని రకరకాల వ్యాధులు రావటం, తొందరగా చనిపోవటం మనం టీవీలో అన్ని చోట్ల చూస్తున్నాం ఈ మధ్య. ఓరల్ క్యాన్సర్స్ రావటం అయితే దానివల్ల ఎన్ని టొబాకో వాడకం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా చాలామందిలో మార్పు రావట్లేదు. మోరోవర్ చాలామంది అడిక్ట్ అయిపోతున్నారు వాటికి. సో అందువలన మన నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున ఈ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, ఈ ధూమపానాన్ని నిరోధించడానికి, ఫ్యూచర్లో ఆరోగ్యంగా యువత ఉండేదానికి, యువతే కాకుండా మిగతా అన్ని వయసుల వారు కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఈ ధూమపాన నిషేధం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాని గురించి, దాని ప్రాముఖ్యతను గురించి అన్ని రకాల వ్యక్తుల్లో, గర్భిణీ స్త్రీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ముసలివాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండే వాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు ఈ ధూమపానం వల్ల, వీటన్నింటి గురించి వివరించడానికి ఇక్కడ మా pulmonology department H O D, head of the department doctor Prasanna Purna గారు, మరి ఈ ధూమపానం వల్ల, నికోటిన్ అడిక్షన్ వల్ల ఎంతోమంది సఫర్ అవుతూ ఉన్నారు.
మీరు ఈ పదార్థానికి అలవాటు పడ్డారు అని చెప్పే ఫేజ్ వచ్చిందంటేనే వాళ్ళ కంట్రోల్స్ వాళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోయినట్టు. ఇటువంటి వాళ్ళని మనం ఏం చేయాలంటే ఫస్ట్ మోటివేట్ చేసి వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్లకి పంపించవచ్చు. మేము నారాయణ గారి ఆధ్వర్యంలో ఉచితంగా డిఅడిక్షన్ సెంటర్ రన్ చేస్తున్నాం. ఈ డిఅడిక్షన్ సెంటర్లో నాతో పాటు శేషమ్మ గారు, ఇంకా అసిస్టెంట్ ప్రొఫెసర్లు వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. మేము ఎటువంటి మత్తు పదార్థానికి అలవాటు పడిన వాళ్ళనైనా అడ్మిట్ చేసుకొని ఇన్పేషెంట్ ట్రీట్మెంట్లో ఫస్ట్ వాళ్ళని ఆ పదార్థం నుంచి బయటకు తీసుకొచ్చి ఎటువంటి కాంప్లికేషన్స్ ఏమి రాకుండా, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా బయటకు తీసుకొచ్చి తర్వాత వాళ్ళని సాధారణ జనజీవన స్రవంతిలో కలవటానికి కావాల్సిన మనోధైర్యాన్ని ఆ పదార్థం నుంచి బయటకు రావటం వల్ల చాలామంది ఏంటంటే సిగరెట్ తాగకపోతే మాకు మలబద్ధకం ఉంటుందనో, నిద్ర పట్టదనో, ఇంకొకటనో ఇలాంటి సమస్యలు చెప్తూ ఉంటారు.
ఇండియాకి వచ్చినట్లయితే దగ్గర దగ్గర ఇరవై ఆరు కోట్ల మంది పొగాకు ఉత్పత్తులు వాడే వాళ్ళు ఉన్నారు భారతదేశం మొత్తంలో. అలాగే పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే మరణాల సంఖ్య సుమారుగా పది లక్షల కంటే ఎక్కువ ఉంది. సో ఇది చాలా తీవ్రమైన విషయం. సో మనము చాలా కాలం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాం అవగాహన కల్పించడానికి. సార్ చెప్పినట్టు సినిమాలో స్లైడ్స్, సిగరెట్ పెట్టెల మీద పొగాకు తాగటం హానికరం, లేదా ప్రతి సీరియల్స్లోనూ ఎక్కడైనా సరే సిగరెట్ స్మోకింగ్ చూపించినప్పుడు వాటి మీద పొగాకు హానికరం అని చెప్తున్నాం. కానీ దానివల్ల ప్రజల్లో చైతన్యం పూర్తిగా రావట్లేదు. అంటే ఇంకా ఇంకా పొగ తాగే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది, వాటి వల్ల వచ్చే వ్యాధులు, వాటి వల్ల వచ్చే మరణాల సంఖ్య పెరుగుతుంది. సో వీటి వల్ల మనకి ప్రొడక్టివిటీ ఆఫ్ the country పోతుంది. తర్వాత దేశం చాలా జబ్బుల కాలంగా ఆక్సిజన్తో బెడ్ రిడన్గా ఉండిపోయే వాళ్ళ సంఖ్య, అంటే మార్బిడిటీ అంటాం, మార్బిడిటీ, మోర్టాలిటీ అన్నీ పెరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి వీటి గురించి ఇంకొంచెం అవగాహన కల్పించడం కోసం ఈ ప్రయత్నం మాది.